హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలం అలైకుం. మామనైతే దోహా Qatar నుంచి అయితే హైదరాబాద్ అయితే పోతుండు. ఆల్రెడీ మేమైతే రూమ్ నుంచి అయితే బయలుదేరినాం ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేద్దామనని. మాతో పాటు సులేమాన్, దినేష్ అందరు ఉన్నారు. ఇది ఎయిర్పోర్ట్ పోయే రూట్లో చాలా పొడవైన వంతెన అనొచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నైట్లో విజువల్స్ అయితే మామూలుగా అయితే ఉండదు. ఇక్కడ చూస్తారు కదా, మేమైతే చాలా సరదాగానైతే గడుపుకుంటూ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినాం. చూస్తారు కదా, అందరి నవ్వు మోకాలు చూస్తేనే అర్థమైపోయింది ఎంత ఎంజాయ్ చేసినాం అనేది. మామతో ఉంటే అంతే సరదా సరదాగా గడిచిపోతాయి. చాలా తొందరగానైతే ఎయిర్పోర్ట్ వచ్చినట్టు అనిపించింది. దగ్గర దగ్గర ఇరవై ఐదు నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మనకి ఎయిర్పోర్ట్ రానీకి. చాలా తొందరగా వచ్చినట్టు అనిపించింది సరదా సరదాగా మాట్లాడుకుంటూనే. ఎయిర్పోర్ట్ పరిధిలోకి అయితే ఎంట్రీ ఇచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే డిపార్చర్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. చూస్తారు కదా, ఈ రోజు అయితే చాలా రష్గా అనిపిస్తుంది మనకైతే వెహికల్స్. ఇది ఫస్ట్ రెండు గేట్లు అనేది బిజినెస్ క్లాస్ అన్నట్టు. దాని తర్వాత ఇక్కడ పోలీస్ నిఘా అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడనే ఎంట్రీలో పోలీసులు చాలా ఉన్నారు. తొందర తొందర పొమ్మని చెప్తున్నారు అందరికి కూడా. ఇక్కడ చాలా ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. చూస్తారు కదా, ఇదే హమ్మద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది వచ్చేసి వరల్డ్లోనే ఫాస్టెస్ట్ ఎయిర్పోర్ట్ అనొచ్చు. ఎందుకనంటే టాప్ టాప్ ఫైవ్ ఎయిర్పోర్ట్లలో ఇది ఒక ఎయిర్పోర్ట్, Qatar ఎయిర్పోర్ట్. ఎందుకంటే ఇక్కడ చాలా లేట్ అనేది ఏం జరగదు. ఎందుకనంటే బ్యాగేజ్, సెల్ఫ్ బ్యాగేజ్ సిస్టమ్ అనేది ఉన్నది. నువ్వు డైరెక్ట్ వేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది నీకు టైం, ప్యాసింజర్ల టైం అనేది వేస్ట్ కాదు. ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు చూస్తే ఇక్కడ ఫస్ట్ టూ గేట్స్ అనేది బిజినెస్ క్లాస్ కోసం ఇచ్చారు Qatar ఎయిర్వేస్ది. థర్డ్ ఫోర్త్ థర్డ్ అయితే ఎకనామిక్ క్లాస్, ఫోర్త్ అయితే ఆల్ ఎయిర్లైన్స్ అన్నట్టు. థర్డ్ వరకు అయితే Qatar ఎయిర్లైన్స్ అని ఇచ్చారు. ఫోర్త్ అయితే ఇక్కడ వచ్చేసింది. మామను అయితే ప్రోటోకాల్లో తీసుకొచ్చినాము. ఇక్కడ మనోళ్ళు బందోబస్తు, భారీ బందోబస్తు తోటి సాగనంపడం జరుగుతుంది. కార్లో ఉన్న లగేజ్ని అయితే మొత్తం అన్ని తీసి అయితే బయట పెట్టుకున్నాం. దాని తర్వాత లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. లోపలికి అయితే అంతమందిని అందరూ పోనీయలేరు. మేము జస్ట్ ఒక ఆయన ప్యాసింజర్ అయితే పోవాలనుకుంటే అప్పటి వరకు ఏదైనా ఫోటోలు దిగుదామని చెప్పేసి ఇక్కడ నా ఫోటోలు అయితే దిగడం జరిగింది. దాని తర్వాత మామకు కొంచెం లగేజ్ ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి మేమైతే ఇక్కడనే ఈ ఎయిర్పోర్ట్ ఆధ్వర్యంలోనే వెయిట్ చేయమని చెప్పిండు. అంతవరకు వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసింది కాక బయ లోపల బోరు కొడుతుందని బయటకు వచ్చి చూసినాం. ఎయిర్లైన్స్ చాలా దగ్గర నుంచి అయితే కనిపించినాయి. చాలా చాలా పెద్ద ఎయిర్లైన్స్, బోయింగ్ ఎయిర్లైన్స్ అయితే ఇక్కడనైతే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ చాలాసేపు అయితే వెయిట్ చేసినాం. మామ ఆల్రెడీ బ్యాగేజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చెప్పేసిండు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి. అప్పుడు దాకా ఇక్కడనే ఉన్నాం. మన ఛానల్ని కనుక మర్చిపోకుండానైతే like చేయండి, share చేయండి, subscribe మాత్రం తప్పకుండా చేయండి.